హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అనంతపురం టౌన్ గుత్తి రోడ్ మార్కెట్ యార్డ్ వద్ద ప్రతి శనివారం ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా అనంతపురం టౌన్ గుత్తి రోడ్ మార్కెట్ యార్డ్ వద్ద ప్రతి శనివారం ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారు. తమ్ముడు 6500, 6500 చెప్తున్నాడు తమ్ముడు పుంజు. 6500 రూపీస్, 6500 పుంజు, 6500 రూపాయలు, 6500 రూపీస్. మొబైల్ నెంబర్ చెప్పు. 7569597808. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. 6500 రూపీస్, 6500 రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు. ఏం రేటు తమ్ముడు?
4.5నా.
4500, 4500 చెప్తున్నాడు తమ్ముడు. 4500 రూపీస్, 4500. మొబైల్ నెంబర్ చెప్పు.
9121219687.
9121219687. కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు? రేటు 4500.
4.5నా.
ఈ కోడి కానీ 4500 చెప్తున్నాడు. 4500. ఇంతకు ముందు చెప్పిన మొబైల్ నెంబర్కి ఫోన్ చేయండి ఈ కోడికి కానీ.
పందానికి పెట్టదు, రెండింటికి అన్నీ పెట్టదు.
4500 చెప్తున్నాడు తమ్ముడు. 4500. ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్కి ఫోన్ చేయండి. 3500 చెప్తున్నాడు తమ్ముడు పుంజు. 3500 రూపీస్, 3500 రూపీస్. నెంబర్ చెప్పు ఇప్పుడు.
77 94 93 93 07.
77 94 93 93 07. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. తమ్ముడు 4500, 4500 చెప్తున్నాడు తమ్ముడు పుంజు. 4500 రూపీస్, 4500. మొబైల్ నెంబర్ చెప్పు విజయ్.
630 43 43 24 156.
630 43 24 156. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు? 3500, 3500 చెప్తున్నాడు తమ్ముడు పుంజు. 3500 రూపీస్, 3500, 3500 చెప్తున్నాడు తమ్ముడు పుంజు. మొబైల్ నెంబర్ చెప్పు.
798 191 6340.
798 191 6340. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. 3500 రూపీస్. 2000 రూపాయలు చెప్తున్నాడు అన్న పుంజు. 2000 రూపీస్, 2000 రూపాయలు. మొబైల్ నెంబర్ ఉందా? Cell number
mobile number అంట.
85 19 96 35 04.
85 19 96 35 04. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. 2000 రూపాయలు చెప్తున్నాడు అన్న.
ఏం రేటు తమ్ముడు? రేటు 4500.
4.5 చెప్పినా. 4500.
4500 చెప్తున్నాడు తమ్ముడు పుంజు. 4500 రూపీస్. 4500, 4500 రూపీస్ చెప్తున్నాడు. 4500. మొబైల్ నెంబర్ చెప్పు.
93 93 46 56 56 82 96.
93 46 26 56 82 96. ఇంకో పారు చెప్పు.
9346568296.
ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి.